గత వైసీపీ ప్రభుత్వ హయాంలో కావలి నియోజకవర్గంలో ఒక్క అభివృద్ధి పని కూడా జరగలేదని, అవినీతి అక్రమాలు జరిగాయని MLC బీద రవిచంద్ర ఆరోపించారు. ఆదివారం కావలిలో జరిగిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల ఆత్మీయ సమావేశంలో MLC ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా MLC బీద రవిచంద్ర మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వ హయాంలో కావలి నియోజకవర్గం అన్నిటా వెనకబడిపోయిందని పేర్కొన్నారు. కావ్య కృష్ణారెడ్డి ఎమ్మెల్యేగా గెలిచాకే కావలి నియోజకవర్గంలో అభివృద్ధి పరుగులు పెట్టిందని వివరించడం జరిగింది. తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనే కావలి నియోజకవర్గం నెల్లూరుతో పోటీ పడుతుందని ఈ సందర్భంగా MLC రవిచంద్ర పేర్కొన్నారు. కార్యకర్తలకు తాము అండగా ఉంటామని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు.
మనందరితో కూడా మాట్లాడి మనందరికీ మంచి బాగోగులు చూసుకుంటూ మనందరి కోసం మళ్ళీ సమయం ఇచ్చి మన ప్రాంతాలకు రావడం చాలా మంచి పరిణామం అని చెప్పి తెలియజేస్తున్నా. అదేవిధంగా ప్రతి నియోజకవర్గంలో
కొనసాగిస్తాం. సత్యం గారు దయచేసి జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని చేయవలసిందిగా కోరుతున్నాం.
రాజకీయాలకు అతీతంగా కావలి పట్టణాన్ని నెల్లూరుకు దీటుగా భవిష్యత్తులో అభివృద్ధి చేసుకునేదానికి ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, కావ్య కృష్ణారెడ్డి గారు చేసే ప్రయత్నానికి మా నియోజకవర్గానికి మీరు రైల్వే సాధనకు కానీ, బిట్రగుంట రైల్వే ఎయిర్పోర్ట్ కానీ, ఇక్కడ పరిశ్రమలకు కానీ 50 సంవత్సరాల తర్వాత 14-19 సంవత్సరంలో అనంతవరం ఇండస్ట్రియల్ పార్క్ అయినా, కేకే గుంట ఇండస్ట్రియల్ పార్క్ అయినా ఇవన్నీ సాధించుకున్నాం. భవిష్యత్తులో పార్లమెంటు సభ్యులుగా మీరు ఈ నియోజకవర్గానికి, మీరు కూడా అల్లూరు వాసే, ఆయన అల్లూరు అల్లుడు, మీరు అల్లూరు బిడ్డ, మీరు ఇద్దరు కూడా ఈ నియోజకవర్గ అభివృద్ధికి ఎక్కువ మాకు ప్రాధాన్యత ఇవ్వాలని పార్లమెంటు సభ్యుల వారిని కూడా కోరుకుంటూ, పాలనలో వెనుకబడినటువంటి ఈ నియోజకవర్గాన్ని కావ్య కృష్ణారెడ్డి గారు అభివృద్ధిలో అగ్రస్థానంలో నిలపాలని ఎన్టీఆర్ విగ్రహాన్ని కూలగొట్టడం, ఈ కావలి పట్టణం అనుమతులు ప్రత్యేకంగా తీసుకొచ్చి అమృత్ పథకాన్ని తెచ్చి నీళ్లు ఇవ్వాలా 1,00,000 మంది జనాభాకని నారా లోకేష్ గారి చేత శంకుస్థాపన చేసి 90% పనులు పూర్తి చేస్తే దాన్ని మాత్రం 5 సంవత్సరాల క్రితం ఏప్రిల్ 11వ తారీఖున కూలదోసినటువంటి ఆనాటి ఎమ్మెల్యే ఎవరంటే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ నాయకత్వం.
అభివృద్ధి లేదు, కూలదోయడం, కేసులు పెట్టడం, అరాచకాలు చేయడం తప్పితే 5 సంవత్సరాలు ఇలాగే గడిచిపోయింది. కేసులు పెడితే పెట్టారు, అభివృద్ధి ఎందుకు చేయలేదంటే సమాధానం లేదు. మొన్న మాట్లాడుతున్నారు ఎమ్మెల్యే గారు, 7 నెలలు 8 నెలల తర్వాత కావలికి వచ్చి, కృష్ణారెడ్డి నీ ఇంటికి రోడ్డు వేసుకున్నావు తప్పేంది, నీ ఇంటి ముందు రోడ్లు గుంటలు పూడ్చింది కూడా ఎమ్మెల్యే గారు, ఆయన క్వారీలో కంకర తీసుకొచ్చి నీ ఇంటి ముందు మెయిన్ రోడ్డు గుంటలు ఎవరు పూడ్చారంటే ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు. ఆయన కూడా బాగానే చెప్పినట్టున్నాడు, ప్రతాప్ రెడ్డి నువ్వే అప్పుడు శాంక్షన్ చేసిపోయింది నాకు. మ్యా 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 చెప్పలేను కదా. అంటే పరిస్థితులు ఒక రకమైనటువంటి కరుణాకర్ ఆత్మహత్య. నారా లోకేష్ బాబు గారు మన కార్యకర్త కాదు, కరుణాకర్ ఒక దళిత యువకుడు. తెలుగుదేశం 5 సంవత్సరాల అధికారంలో ఉండింది. వైఎస్ఆర్సీపీ కార్యకర్త అతను. ముసునూరు చెరువులో చేపలు పట్టుకుంటే ఎవడైనా ఇబ్బంది పెట్టాడా? వైఎస్ఆర్సీపీ కార్యకర్త, ఒక దళిత కార్యకర్తనే. కానీ ఎవరు ఇబ్బంది పెట్టారు, ఎవరి వల్ల ఆత్మహత్య చేసుకున్నాడంటే ఎవరిని నమ్మి ఆ పార్టీకి పనిచేసాడో YSR Congress party, YSR Congress party నాయకుల దుర్మార్గాల వల్ల కరుణాకర్ ఆత్మహత్య చేసుకుంటే నారా లోకేష్ బాబు గారు పరామర్శకు వస్తే ఏం మాట్లాడారు? మీసాలు తిప్పారు, తొడలు కొట్టారు, పప్పు అన్నారు, కావిల్లో బోండాలు తినడానికి వస్తున్నావా, మినపళ్ళు తినడానికి వస్తున్నావని అసభ్యంగా మాట్లాడారు. కావలిలో అడుగు పెట్టనేమన్నారు. ఈ రోజు మీరు కావలిలో అడుగు పెట్టేదానికి గడగడ గడగడ వణుకుతున్నది మీద మేమని అడుగుతున్నాం. అధికారం ఉంది కదా అని చెలరేగిపోయారు. పోలీసు రాజ్యం అంటే కావలి. మీరా పోలీసు రాజ్యం గురించి మాట్లాడేది? మీరు నీ కాలేజీలో మురుగు నీళ్లు బయటకు వస్తున్నాయని, ఆ దళిత కాలనీ మీద నీళ్లు పారుతున్నాయని తెలుగుదేశం యువత అధ్యక్షుడు భోగాలు మాట్లాడితే తీసుకొచ్చి మోకాళ్ల మీద నిలబెట్టి క్షమాపణ చెప్పించింది. ఆ రోజు మేం చేయట్లేదు ఆ పనులు. పోలీసులు దేనికి వాడుకున్నారు మీరు? నీ ఇంటి ముందు ఆత్మహత్య చేసుకుంటే చంద్రబాబు నాయుడు గారు కావలకు వచ్చిన రోజే మీ ఇంటి ముందు ఆత్మహత్య చేసుకున్నాడు. మీరు పోలీసు వ్యవస్థ గురించి తెలుగుదేశం పార్టీని విమర్శిస్తున్నారు ఈనాడు. మేము ఒకటే అడుగుతున్నాం, 5 సంవత్సరాలు పరిపాలన మర్చిపోయి ప్రశాంతంగా ఉన్నారు కావల్లో. ఉన్నాయి అనేక తప్పులు జరిగినాయి 5 సంవత్సరాల కాలంలో. ఈ కావల్లో అన్ని రాజకీయ పార్టీలు ఏకమైనాయి. కాంగ్రెస్, బీజేపీ, జనసేన, కమ్యూనిస్టులు, సిపిఐ, సిపిఎం, ప్రజా సంఘాలు మొత్తం ఉద్యమం చేసినాయి. పీడిఎస్యు మహిళలు, దేశంలో రాష్ట్రంలో రాజకీయ పొత్తులేమో కానీ కావల్లో మాత్రం అన్ని రాజకీయ పార్టీలు ఏకమై పనిచేశారు. సేవ్ కావలి, సేవ్ కావలి నినాదంతో కావలిని కాపాడుకుందాం అనే నినాదంతో పనిచేసే అన్ని రాజకీయ పార్టీలు. ఈరోజు 3 పార్టీలు మేము పొత్తులో ఉన్నాం, కాంగ్రెస్ మేము లేం. అయినా చింతాల వెంకట్రావు గారు లీగల్ గా ఎప్పుడు ఏ అవసరం వచ్చినా పనిచేశారు. పీడిఎస్ భాస్కర్ గారు, సిపిఐ దామా అంకయ్య గారు, సిపిఎం మాల్యాద్రి గారు, ప్రజా సంఘాలు, మహిళలు అనేక మంది ఈ కావలిలో ప్రతాప్ రెడ్డి గారి అరాచకాలకి ఉద్యమాలు చేసి కావలి ప్రజల బాగోగుల కోసం నడి రోడ్డున ధర్నాలు, ఉద్యమాలు చేసి నిలబెట్టినటువంటి పరిస్థితులు. అందుకే.